KBR NEWS కి స్వాగతం.
రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెలగల్ రెసిడెన్షియల్ స్కూల్లోన 7వ తరగతి విద్యార్థి సూర్యతేజ, 6వ తరగతి విద్యార్థి నవీన్ ఇద్దరు కూడా మరి అక్కడ ఆ స్కూల్లో కూడా మిస్ కావడం కూడా చాలా దురదృష్టకరం. నిజంగా ఇట్లా ఏదైతే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ హాస్టల్ కానీ, నవోదయ కానీ, ఇట్లా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు చదువుకుంటున్నటువంటి హాస్టల్లో కూడా SC, ST, BC, minority, OC కులాల్లో ఉన్నటువంటి హాస్టల్స్లో విద్యార్థుల పట్ల అప్రమత్తత బాధ్యత ప్రిన్సిపల్ గారిదే లేదా హెచ్ఎం గారిదే అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా సి బెలగల్ రెసిడెన్షియల్ స్కూల్లో కూడా ఇద్దరు విద్యార్థులు మిస్ కావడం దేనికి నిదర్శనం అని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా అక్కడ పనిచేస్తున్నటువంటి వాచ్మెన్లు కానీ, అదేవిధంగా ఆ ప్రిన్సిపల్ కానీ, వైస్ ప్రిన్సిపల్ కూడా మీరు శ్రద్ధ చూపి జాగ్రత్తలు వహించి ఖచ్చితంగా అక్కడ ఏదైతే స్కూల్ దగ్గర కంచె కానీ లేదా కాంపౌండ్ వాల్స్ కానీ లేకపోతే ఖచ్చితంగా మీరు అక్కడ నిర్మించి మరి విద్యార్థులు భవిష్యత్తును కూడా, విద్యార్థులు జీవితాలు కూడా కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించాలి. మరి ఈ విద్యార్థులను కొంతమంది గుర్తు తెలియని దుండగులు కారులో తీసుకెళ్లి కిడ్నాప్ చేశారని కూడా నాకు తెలియడం కూడా జరిగింది. 24 గంటల్లోన ఆ విద్యార్థులను తల్లిదండ్రులకు కానీ లేకపోతే సి బెలగల్ రెసిడెన్షియల్ స్కూల్ యాజమాన్యానికి కానీ అప్పజెప్పలేకపోతే జైభీం ఎంఆర్పిఎస్ సంఘం నుంచి భారీ ఎత్తున కూడా సి బెలగల్ మండలం కూడా ఉద్యమాలు మరి ధర్నాలు రాస్తారోకాలు కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మరి సి బెలగల్ ప్రిన్సిపల్ గారికి నేను ఫోన్ చేస్తే ఎక్కడో ఎమ్మెల్యేలో కూడా ట్రేస్ అవుట్ కూడా కావడం అని జరిగిందని కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఆ విద్యార్థులు దొరికితే మాకు చాలా మరి మంచిది అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి అజాగ్రత్తలు, ఇలాంటి మరి అభద్రత అక్కడ ఏర్పాటు చేయడం కూడా సిగ్గు చేయటాన్ని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఈ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి ఆ విద్యార్థులు ఎక్కడున్నారో కూడా మరి పట్టుకొని ట్రేస్ అవుట్ చేసి ఖచ్చితంగా మరి ఆ పేరెంట్స్కి కానీ మరి అక్కడ ఉన్నటువంటి సిబెలగల్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారికి కూడా అప్పచెప్పాలని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లోన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఎక్కడైనా కానీ ఏ విద్యార్థికి కానీ అన్యాయం జరిగితే జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.